మందగాసం చిన్నతో మాట్లాడతాడు మందగా సర్పంచిగా అలరినాడు సర్పంచి వ్యాధితో అందరి ముత్యము అదరే ఆ రెడ్డి రాజకీయం జనుల బాలిసేవో దృక్పథముతో నవరలు నెట్టి ప్రజలు నా ప్రజ రాజకీయం కాదు నాయన విద్యా వినయగలిగిన వినయే మన శువ చెన్న నారా ఈనాటి ఆత్మీయ చంద్రుని గో నూలు పోగుల చిరు సత్కారం నేనా మురళర్ వ్యక్తి మన సోదరులు తద్వార్డు పౌసారు మాజీ ఎంపీటీ సింగ్ ఎంపీటీ గిని రమణారెడ్డి శివకల కృష్ణారెడ్డి గారు ఇక్కడికి వచ్చిన అందరికీ నా నమస్కారం నా గురించి నాకు మిత్రుడు కాలేజీలో ఎలక్షన్ ఎప్పుడు ప్రజలు కూడా వాళ్ళు సర్వీస్ చేసుకోవాలా ఈ సభ ఎందుకు పెట్టారంటే ఎన్నో ఏళ్ల నుండి అన్న వైసీపీలో ఎంతో చేశాడు కొత్తపల్లె సర్పంచ్ గా ఎన్నో నుండి పోటీ చేస్తున్నాడు కానీ అన్న ఉద్దేశం ఏంటంటే ఎన్నేళ్ల నుండి మనం ఇంత కష్టపడ్డాం కదా అతను ఎదుగుతున్నాడు కానీ మనల్ని ఎదుగ లేదు ఆయనని తెచ్చుకుంటున్నాడు ఆయన తింటున్నాడు అక్కడ కొత్తపల్ల సర్పంచ్ సబ్స్ నాకు అక్కడ డెవలప్మెంట్ కోసం ఏ ఒక్క రూపాయలు కూడా సహాయం చేయకుండా ఏం చేయకుండా అందరినీ చాలా కష్టపెడుతున్నాడు అంటే చాలా ఆయనే కానీ కొత్త పన్న పంచాయతీ కానీ ఒక పదేళ్ళప్పుడు ఒక తండ్రి కొడుకు ఆటలు వస్తాను ఇక్కడ అభివృద్ధి అయినాడు అప్పుడు ఆయన పదివేలు కట్ట తీసి ఆయన చూపులో పెట్టాడు పాత మనం అంటే నుంచి మా ముందరంగా తిరుగుతున్నామన్నా మా యూత్ అంతా రెండు వేల పద్నాలుగు నుంచి మురళిన తిరుగుతున్నాము టీడీపీ అధికారులు ఉన్నప్పుడు నేను మురళిరం దగ్గరని చూశాను అన్న సంవత్సరంలో పన్నెండు నెలలు ఉంటే ఆరు నెలలు ఇంట్లో ఉండేవాడు ఆరు నెలలు కేసులతో భయపడి భయపడ్ టీడీపీ వాళ్ళ పెట్టిన కేసులకి రాచమౌళి సపోర్ట్ చేసి మేము అందరితో చెప్పేవాళ్ళం అన్నా ఇంత కష్టపడుతున్నావు నీకు గుర్తింపు అన్న పార్టీ వచ్చామంటే జగన్ సార్ రాజమౌళి ఉన్నాడు మీరు ఏం భయపడద్దు మన పార్టీ అధికారంలో వస్తూనే అందరికి మేలు చేస్తారు రాజమండ్రి కానీ ఎంత అధికారం ఉన్నా కూడా మున్సిపల్ ఫోన్ లీడర్ గా అతను పెట్టించుకున్న కేసులు మీడియా మీడియా ప్రతికలు అందరికీ తెలుసు పన్నెండు కేసులు పెట్టించుకొని ఒక్కరు నిలబడినారన్న ఆ టైము వైఎస్ఆర్ పార్టీలో పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ కోసం సెవెన్ జామ్ జైల్లో పోయినాం ఎన్నో కేసులు పెట్టుకున్నాం రోజు పార్టీ అధికారం వచ్చినాక వాచమల్లు శివప్రసాద్ రెడ్డి సెకండ్ టైం ఎమ్మెల్యే అయినాక అధికారం వచ్చినాక అతను పార్టీలో ముఖ్యంగా పనిచేసిన అధికారం లేకొచ్చినాక కొత్త కొద్దిని ముఖ్యంగా కష్టపడే వర్కర్ను ప్రతి ఒక్క నాయకుడిని బంగార బంగారెడ్డి కిరణ్ రెడ్డి పొట్టుడూరు పట్టణంలో ఏం చెప్పాలన్నా వాళ్ళ ముగ్గురు చెప్పేదే వేదం మేము గతంలో పనిచేసినాము ఎంతో కష్టపడినాము అధికారం వచ్చినప్పుడు మీ అందరికీ ఉన్నత స్థానంలో కూర్చోబెడతామని చెప్పినారు అధికారం వస్తానే వాళ్ళ ముగ్గురికే పవర్ మేము యోగం చెప్పినా ఏది ఇనవు ఈ విషయాలన్నీ తెలుసుకొని అయినా మాకు తెలుసు ఊరుకనే ఉన్నాం తీరా ఇప్పుడు ఇతనికి మళ్ళా ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఓడిపోతాడని మేమందరము అసమ్మతి నేతలంతా కలిసి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ధనంజయ రెడ్డి గారికి ఇతనికి టికెట్ ఇవ్వద్దు క్రెడిటోర్లో ఇతనికి చాలా చెడ్డ పేరు ఉంది ఒక మంచి వ్యక్తికి బీసీ కానీ ముస్లింస్ కానీ కొండడి శైంద్రవాల్ నా పార్టీ కోసం ఎప్పటి నుంచో కష్టపడ్డాడు అన్నదాన కార్యక్రమాలు చలివేంద్రాలు చాలా సేవా కార్యక్రమాలు కరోనాలో చాలా సేవా కార్యక్రమాలు చేశాడు ఇతనికి మంచి పేరు ఉంది పట్టణంలో ఇతనికి టికెట్ ఇవ్వవలసిందిగా చెప్పినాము అతనికి టికెట్ ఇస్తే ఓడిపోతాడని చెప్పినాము ఇప్పుడు లాస్ట్ టికెట్ ఏమో అతనికే ఇచ్చినావు దాని గురించి ఇక్కడ ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకొని మన అభిమానులు మన వాళ్ళతో ఈ రోజు ఒక నిర్ణయం తీసుకుని తదుపరి కార్యాచరణ ప్రకటిస్తాం మనం ఉన్న ఇంకా సమావేశం అవడానికి కారణం ఏంటంటే గత రెండు మూడు నెలలు ఇది చూస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ వర్గం దీనిలో ఒక నివాదం ఉంది అది ఏంటంటే పెద్దటోళ్ళు ఎమ్మెల్యే సీటు మార్చండి ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారని చెప్పి ఈ మాట మేము అధిష్టానం కూడా తెలియజేయడం జరిగింది దీనికి సంబంధించి అనేక సందర్భాల్లో అనేక మాధ్యమాల్లో మా వాణిల్ని విధించడం జరిగింది ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ సలహాలు సూచనలు ఇవ్వడం చెప్పి లో ఎటువంటి కార్యాచరణ నిర్ణయించాలని చెప్పి మేము ఈరోజు మాకు తెలియజేస్తే నేను ఏ నిర్ణయం తీసుకున్నా మీ మంచి కోసం మన ప్రతిరోలు అభివృద్ధి కోసమే ఈ నిర్ణయం తీసుకుంటామని చెప్పి పూర్తిగా ఎన్నికల్లో మనం ఎవరికి సపోర్ట్ చేసి మంచి ఎమ్మెల్యేని గెలిపించుకోవాలనే నిర్ణయం కోసమే మీ యొక్క అభిప్రాయం కోసమే మీ యొక్క మనసులో ఉన్నటువంటి మాట తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశం పెట్టడం జరిగింది మీరంతా చూస్తున్నారు ఎవరు మాట్లాడినా పొద్దుటూరు పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైందంటే అంత అధ్వానంగా తయారైంది ఫస్టు ఎమ్మెల్యేగా అయినప్పుడు అప్పుడు అధికారం లేదు రెండో అధికారం వచ్చినప్పుడు ఆయన కంటే ముందు నుంచి వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకొని ఆరు వైఎస్ కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేసి ఎన్ని రోజులు ఇద్దరు లేకుండా జగన్మోహన్ రెడ్డి సార్ అంటేనేమి రాజశేఖర రెడ్డి గారి కోసం అయితేనేమి పనిచేసినటువంటి వారు నేనే కాదు ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చాలా మంది నాయకులు అందరూ కూడా రాజమండ్రి తీసిరాలేరు నాయకులు రాజమండ్రి తీసిరాలేదు ప్రకృతిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వచ్చినటువంటి వారే కొద్ది రోజుల్లో మీరు మీరు జగన్మోహన్ రెడ్డి నామించారు జగన్మోహన్ రెడ్డి ఇంకే పని మీరు అని చెప్పడం చాలా బాధ వేసినటువంటి విషయం అలాంటిది మేము కూడా సరే టైం వస్తుంది మాకు టైం వస్తుంది నాకే కాదు వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముతున్నటువంటి వాళ్ళందరినీ అనుమతి సరే ఏది ఏమైనా కానీ మేము ఒక నిర్ణయానికి వస్తున్నాం మీ అందరి అభిప్రాయం ఇప్పుడు తెలుసుకున్నాం ఇలా కొందరు అభిప్రాయం తెలుసుకునే త్వరలోనే మా నిర్ణయం ప్రకటిస్తాం అయినా ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాచమల్లి ప్రసాద్ రెడ్డి చేసే ప్రసక్తే లేదు ఓటమి సరిచూడాల్సిందే అయినా ప్రతిదూరు ప్రజల కోసం నేను కూడా ఏదానికైనా సిద్ధంగా ఉందా ప్రతిదూరు బాగుపడి చేయడానికి మేము ఎన్నో కమెంట్ చేశాం కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఎవరైనా కానీ ఒక అధికార పార్టీలో ఉండి ఎమ్మెల్యేగా ఉండి నేను సొంతంగా కష్టపడి గెలిపించుకున్నటువంటి వారిని చాలా హీనాధిహీనంగా డబ్బులు పెట్టింది మీ దగ్గర డబ్బులు లేదని కొను చూస్తాం ఇంకా ఎంతమంది కొంటాం కొను అయినా ఏం చూసుకున్నాను నా పంచాయతీలో ఎక్కడే కానీ పనులు రావకుండా మా శక్తి వంచం లేకుండా చేస్తానే వస్తున్నా ఎవరికైనా కానీ దీనిలో అమృతంగా నగర్లో చూస్తే నీళ్ళు ఏమంటే సొంత ట్యాంకర్లు పెట్టే గతంలో ఎవరు నాయకులు అక్కడ మీరు పట్టించుకున్నటువంటి దాదాపు ఏడు మీరు సంవత్సరాల నుంచి సొంత నిధులతో ట్యాంకర్లు పెట్టి అన్నాడు ఏదైనా అడిగినా కూడా నా సహాయ సహకారాలు చేస్తూనే ఉన్నా కరోనాలో సొంత నిధులు మా కొత్తపల్ల గ్రామ పంచాయతీలో ఫస్ట్ ఫస్ట్ నేనే ఎమ్మెల్యే ఆయన చేయనప్పుడు కూడా ఫస్ట్ ఫస్ట్ కరోనాలో ప్రతి ఒక్క ఇంటికి ఇంటికి వెళ్లి వారికి నాకు తోచినంత వాళ్ళ ఇంటి సంసారానికి సరిపడు వస్తువులన్నీ ఇచ్చేసాను ఇంటికి మా పనిచేయాలి వాళ్ళందరికీ ఆ ఇస్తున్నటువంటి తరుణంలో కూడా నాకు కరోనా వచ్చినప్పుడు లెక్క చేయకోకుండా ప్రజల కోసం సొంతం డబ్బులు పెట్టి ఆ కరోనాతో సరియా పెట్టి చర్యలు చేస్తున్నాను ఎన్నో సేవలు చేస్తున్నా కూడా నువ్వు నేను చేశాను నేను సొంత ఇందుకు పెట్టుకుని చేశాను నువ్వు నువ్వు చేశావు ఏ దానికైనా కానీ అపవాదాలు చేస్తావు నిన్న నిన్న కాక మొన్న మేము ఆ విజయవాడకు వెళ్ళి అక్కడ పెద్దలు గౌరవ పెద్దలు సజ్జలు రామకిషారెడ్డి గారితో గారు వారితో అందరితో మాట్లాడితే వాళ్ళు ఖచ్చితంగా పార్టీకి విద్యుడు నీళ్ళు ఖచ్చితంగా చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేయలేదు చేయడానికి ప్రసక్తి లేదంటే నువ్వు ఇక్కడ టీకొంటే మాట్లాడుతావు వాళ్ళు నచ్చినారు బయటకు ఇవ్వమన్నారు స్వస్థం చేస్తామని చెప్పి బెదిరించామంటు ఎందుకు నోటికి వచ్చిన దాన్ని అపాధాడుతున్నావు ఆడు ఇంకా ఏది చాలా రోజులు మాజీ వేయడానికి చాలా టైం రోజుగా లేదు మీరు ఏదనుకుంటున్నావు ఖచ్చితంగా నువ్వు మాది కాక తప్పదు ఏమంటే మా బాధ అంతా బైఎస్ కుటుంబం నుంచి ఒక సీటు పోతాయని బాధ ఒకటే తప్ప ఆ బాధ కూడా మేము ఇక్కడ ఇంకి ఉంటేనే కదా ఏదైనా కానీ కావున ఖచ్చితంగా మేము గట్టి నిర్ణయం పొలంలోనే ప్రకటిస్తానని చెప్పి మీ అందరి సమక్షంలోనే తెలియజేసుకుంటున్నాను